నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు నగరంలోని స్నేహవారధి బ్రిడ్జిని ఈ రోజు ఇంజనీరింగ్ నిపుణుల బృందంతో పాటు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి బ్రిడ్జిని సందర్శించి పరిశీలించారు. అండర్ గ్రౌండ్ లో నుంచి నీరు బయటకు వస్తున్న తీరును గమనించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎమ్మెల్యే చంటి మాట్లాడుతూ ఈ బ్రిడ్జిలో నీటితో పాటు ఇసుక కూడా బయటకు వస్తుందని, ఈ రహదారిలో ఎన్నో ఇబ్బందులు వాహనదారులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. త్వరలోనే ఇచ్చటకు ఇంజనీరింగ్ రప్పించి ఏ విధంగా దీనిని పునర్నిర్మిస్తే ప్రజలకు ఇబ్బందికరంగా లేకుండా ఉంటుందో అని ఆలోచించి నిపుణులతో చర్చించి దీనిని పూర్తి స్థాయిలో ఆధునీకరిస్తామని తెలిపారు.
గారు, మీరు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ చాలా చాలా బాగుంది. మీ ఇనిషియేటివ్ we appreciate. నేను 9 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చి మా టీంతో పాటు ఇదంతా కూడా సర్వే చేయడం జరిగింది. ఇది చాలా వల్నరబుల్ ఏరియా. ఇక్కడ గ్రౌండ్ వాటర్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉన్నది. So they are all under high hydraulic head. అందుకని కింద నుంచి వాటర్ తన్నుకుంటూ వస్తున్నది అనమాట. దీన్నే మనము కన్ఫైన్డ్ యాక్విఫర్స్ అంటాం. ఈ కన్ఫైన్డ్ యాక్విఫర్స్ నుంచి వాటర్ విపరీతమైన ప్రెషర్ తోటి వస్తున్నది. దాంతోపాటు అవి ఇసుకను కూడా తీసుకొచ్చేస్తున్నాయి బయటికి. ఆ ఇసుక తీసుకురావడంతో ఆ కింద ఖాళీలు ఏర్పడి సెటిల్మెంట్ జరుగుతుంది అన్నమాట. ఇదే ప్రాసెస్ కంటిన్యూ అయినట్లయితే ఇసుక అంతా వచ్చేస్తుంది, టోటల్ కొలాప్స్ అవుతుంది అనమాట. సో అందుకని మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మేము తప్పకుండా వచ్చి నాతో పాటు మా ప్రొఫెసర్స్ ఉన్నారు ఎన్ఐటీలోను. నేను ఆల్రెడీ రిటైర్ అయిపోయాను. మా స్టూడెంట్సే ఇప్పుడు సీనియర్ ప్రొఫెసర్స్. వాళ్ళతోటి ఒక రీసెర్చ్ టీం కూడా తీసుకొచ్చి ఇక్కడ సర్వే చేపిస్తాము. నాది.
మనం ఇప్పుడు చూస్తుంది ఏలూరు నడిబొడ్డున ఉన్న లో బ్రిడ్జ్. దీన్ని ఎంతో శ్రమ వచ్చి మరి అప్పుడు శాంక్షన్ చేయించడం జరిగింది. ట్రాఫిక్ సమస్య పోవటానికి ఈ లో బ్రిడ్జ్ చాలా ఉపయోగపడింది. కానీ వేసిన కాడ నుంచి దీని కింద నుంచి ఓట వచ్చేస్తూ అనేక పర్యాయాలు దీనికి రిపేర్ చేద్దామని అనేక పర్యాయాలు చేయడం జరిగింది. కానీ ఇందులో నుంచి కింద నుంచి వచ్చే ఓట ఇది అవ్వలేదు. లోగడ బడేటి బుజ్జి గారు ఉన్నప్పుడు మరి ప్రొఫెసర్ పాండురంగారావు వచ్చి ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని మళ్ళీ అప్పుడులో ఆచరణలో పెడతానికి దాన్ని ఎదరికి ముందడుగు తీసుకెళ్లలేదు. తర్వాత రమారమి ఇప్పుడు 9 సంవత్సరాలు అయిపోయింది. ఇది రాను రాను నీళ్లు పైకి ఎక్కువ రావటం, అలాగే చాలా చోట్ల బీట్లు వారటం, అనేక చోట్ల నుంచి కూడా నీరు రావడం జరిగింది.
ఇది ఎప్పుడోకప్పుడు ఈ బ్రిడ్జి కూడా కిందకి పడిపోయే పరిస్థితి ఉంది. దీన్ని ముందుగానే తేరుకుని నేను రాంతోటే దీన్ని గమనించాను. వచ్చిన ఒక నెలలోనే మరి ఈయనతో మళ్ళీ ప్రొఫెసర్ పాండురంగారావుతో నేను మాట్లాడటం జరిగింది. ఈయన వరంగల్లో వీళ్ళ స్టూడెంట్స్ ఎవరైతే నిట్లో చదువుకుని చాలా మంది వీళ్ళ దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు. ఈయన ఒకసారి వచ్చి మళ్ళీ పర్యవేక్షించమని చెప్పాను. ఎందుకంటే
రహదారులు వాహనదారులు ప్రయాణించేటప్పుడు తగిన భద్రతా చర్యలు తీసుకుంటూ ఉన్నప్పుడే ప్రయాణం సుఖవంతమవుతుందని జిల్లా ఉప రవాణా శాఖ అధికారి కరీం తెలిపారు. ఈ రోజు తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ప్రజలకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రమంలో వాహనదారులు రహదారుల నిబంధనల్ని తప్పనిసరిగా పాటిస్తూ వెనక ముందు చూసుకుంటూ ప్రయాణాలు చేయాలని సూచించారు.
సరిపోద్ది, నేను తీస్తాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ కరీం. నేను డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా నిన్ననే ఏలూరు డిటీసీగా బాధ్యతలు స్వీకరించాను. నేను ఇంత క్రితం గుంటూరు డిటీసీగా 2.5 సంవత్సరం పనిచేసి సాధారణ బదిలీలో భాగంగా ఈ నిన్న గుంటూరు ఏలూరుకి రావటం జరిగింది. ఈ సందర్భంగా ఏలూరు పట్టణ ప్రజలకు అలాగే జిల్లా ప్రజలకు అందరికీ కూడా నా తరపు నుంచి అలాగే ఏలూరు రవాణా శాఖ తరపు నుంచి విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండగ సందర్భంగా రవాణా శాఖ తరపు నుంచి నేను కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్క వాహనదారుడు తప్పనిసరిగా రహదారి భద్రతా నిబంధనలు తూచా తప్పకుండా పాటిస్తూ వాహనాలు నడపాలని చెప్పేసి, అలాగే రోడ్డు పైన వెళ్ళే ఇతర పాదాచారులను కూడా గుర్తించి జాగ్రత్తగా వాహనాలు నడిపితే ఈ పండుగ వాళ్ళకే కాదు అందరికి కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో ఎస్ఐ జబీర్ వారి సిబ్బందితో తనిఖీ చేస్తూ ఉండగా అనుమానాస్పదంగా సంచరిస్తున్న ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న వారు జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇళ్లలో విలువైన వస్తువులు, ద్విచక్ర వాహనాలు అపహరిస్తున్న పాత నేరస్తులుగా గుర్తించడం జరిగింది. జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో డీఎస్పీ రవిచంద్ర మాట్లాడారు.
మన జంగారెడ్డిగూడెం పట్టణంలో గతంలో జరిగినటువంటి వివిధ రకాల దొంగతనాల సంబంధించినటువంటి కేసుల్లో మన ఎస్ఐ గారు, సిఐ గారి ఆధ్వర్యంలో స్పెషల్ పార్టీ నియమించి దొంగల్ని పట్టుకోవడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో గత రాత్రి కూడా ఒక ముగ్గురు దొంగల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ముఖ్యంగా మనకి ఆగస్టు నెలలో 5వ తారీఖున జంగారెడ్డిగూడెం వస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు గ్రామ ఫైర్ స్టేషన్ సమీపంలో చెడిపోయి ఆగిపోయి అక్కడ రిపేర్ చేసుకుంటున్న క్రమంలో ఒక ముగ్గురు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వచ్చి మన ఆర్టీసీ డ్రైవర్ని కొట్టి అతని దగ్గర నుంచి సెల్ ఫోన్ లాక్కొని వెళ్ళటం జరిగింది. ఈ కేసు తీవ్రత దృష్ట్యా అప్పుడు ఎస్పీ గారు దీని మీద ప్రత్యేక దృష్టి సారించి స్పెషల్ డ్యూటీస్, స్పెషల్ స్క్వాడ్స్ కూడా వేసి వీటి మీద ప్రత్యేక చర్యలు చేపట్టడం జరిగింది. దాని ఫలితంగా నిన్న మనం ముగ్గురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేసి దానిలో ఈ కేసులో పోయినటువంటి చోరీ సొత్తును రికవరీ చేయడం జరిగింది. ఈ కేసే కాకుండా దీంతో పాటుగా మరో 2 కేసులు కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, రికవరీ చేయడం, 2 కేసుల ప్రాపర్టీస్ కూడా రికవరీ చేయడం జరిగిందండి. వీళ్ళు ముగ్గురు కూడా విత్తనాల శివ, విత్తనాల గణేష్, కోనా శ్రీనివాసరావు ముగ్గురు కూడా జంగారెడ్డిగూడెం వాస్తవులు. ఇవి చెడు స్నేహాలు బట్టి ఇలాగా రకరకాల దొంగతనాలు వెళ్తున్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ సందర్భంగా ఇట్లా చెడు తిరుగుతున్నటువంటి యువత మీ మీద ప్రత్యేకమైన నిఘా ఉంటుంది కాబట్టి మిమ్మల్ని గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎవరైనా సరే ఇట్లాంటి నేరాలకు పాల్పడితే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలేది లేదు. వాళ్ళ మీద ఖచ్చితంగా షీట్స్ ఓపెన్ చేయబడతాయి. వాళ్ళ మీద దొంగనే ముద్రతో వాళ్ళు కనీసం ఆ షీట్ ఉన్నంతకాలం ఎక్కడ నేరం జరిగినా సరే వాళ్ళని తీసుకొచ్చి విచారించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎట్లాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడకుండా, దొంగతనాలకు పాల్పడకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాం. నేర చరిత్ర ఉందండి, గతంలో నేరం చరిత్ర ఉన్నటువంటి ముద్దాయిలు వీళ్ళందరూ కూడా.
జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామం నందు తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభువై వెలిసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామివారి ఆలయంలో తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిచార్చన సేవలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ప్రత్యేక అలంకరణలో భక్తులకి దర్శనమిచ్చారు. తమలపాకులతో విశేష పూజలు జరిగాయి. మంగళవారం కావడంతో దర్శనానికి భక్తులు అధికంగా విచ్చేశారు. మండలంలోని ప్రజలందరికీ అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉందని గోపాలపురం శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు తెలిపారు. ద్వారకా తిరుమల మండల సర్వ సమావేశంలో శాసనసభ్యులు వెంకటరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు.
గౌరవ శాసనసభ్యులు శ్రీ మద్దిపాటి వెంకటరాజు గారికి, అలాగే నూతనంగా ఈ రోజు మనకి ఛార్జీ తీసుకుని కొత్తగా వచ్చిన అడ్మినిస్ట్రేటివ్ గారు ప్రకాష్ గారికి, అలాగే మన
స్థితిలో కాకుండా త్రాగునీరు, సురక్షితమైన త్రాగునీరు. జనరల్గా మనం ఏమనుకుంటామంటే బోరేసేస్తే వాటర్ తెల్లగా ఉంటే అంతా బాగున్నట్టు కాదది. కానీ దానికి సర్టెన్ టెస్టులు చేసి ఆ వాటర్ యొక్క డెన్సిటీ కావచ్చు, ఇతర పారామీటర్లు చెక్ చేసి అది హ్యూమన్ డ్రింకబుల్ వాటర్ కాదనేది డిసైడ్. సో మనం ఇంకా అక్కడ ఆగిపోయింది.
నా ఆలోచన ఏంటంటే అనేక రంగాల్లో వెనకబడ్డాం, త్రాగునీరు కావచ్చు, అదేవిధంగా విద్యా వ్యవస్థ. ఈరోజు స్కూల్స్లో చూస్తే చాలా దయనీయకర పరిస్థితి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా సరిగా లేదు, విద్య సరిగా అందే క్రమం కూడా కనిపించదు. డిపార్ట్మెంట్ వారిగా రివ్యూ చేసే ముందు ఒకసారి ఒక దిశానిర్దేశం మనం అనుకుంటే అసలు మనం వెళ్ళాలా అనుకుంటున్నాం, మన ఎజెండా ఏంటి, మన టార్గెట్ ఏంటి, ఒక అవగాహన ఉంటే నిరంతరం ఒకసారి దాన్ని రివ్యూ చేసుకుంటూ ఉంటే మనం ఆ ట్రాక్లో తప్పకుండా లైన్లో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈరోజే జగన్నాథపురంలో ఒక కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రంలోనే మొదటిసారిగా మహిళలకి జాబ్ రిక్రూట్మెంట్ డ్రైవ్ ఒకటి పెట్టారు. లిక్సిల్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి, నిజానికి లిక్సిల్ కంపెనీ అనేది మన నియోజకవర్గ పరిధిలో లేదు.
ఏలూరు నగరంలో అడిషనల్ ఎస్పీగా నక్క సూర్యచంద్రరావు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా తన కార్యాలయంలో వేద పండితులు ఆశీర్వచనాల మధ్య సూర్యచంద్రరావు అడిషనల్ ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు.
కొంచెం పక్కకు వచ్చేయండి.
దేవత పరిపూర్ణ కృపటాక్షబల సిద్ధిరస్తు, అధికార దిగ్విజయో బలావర్తి సిద్ధిరస్తు, మహాగణాధిపతి సకల కార్య సిద్ధిరస్తు, మహాగణాధిపతి చల్వే మంగా సమేత పద్మా సమేత వెంకటేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాదం. గజాననమహన్న సమ్మ అనేకదంతం వస్తారాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తదేవ లగ్నం దదనం తదేవ తారాబలం.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో శ్రీ మావులమ్మ తల్లి దేవాలయంలో ఈ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణలో భక్తులకి దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు అమ్మవారిని కుంకుమార్చనలతో భక్తి శ్రద్ధలతో పూజల్ని నిర్వహించడం జరిగింది. అత్యవసర పరిస్థితుల్లో భక్తులు సౌకర్యార్థం వైద్యం అందుబాటులో ఉండే విధంగా వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేశారని తెలియజేశారు.
మూర్తామూర్తాని
Eluru నగరంలోని ఎస్వీఆర్కే కళాశాలలో విద్యార్థి గత శనివారం ఆత్మహత్య యత్నానికి పాల్పడిన వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. కళాశాల ప్రిన్సిపల్ మురళి వేధింపులతో ఇంటర్మీడియట్ విద్యార్థి చెల్లిపోయిన అచ్యుత్ కళాశాలలో ఆత్మహత్య యత్నం చేశాడు. అపస్మారక స్థితిలో ఉన్న విద్యార్థి అచ్యుత్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్లకుండా చోద్యం చూస్తున్నారు అని తెలుస్తోంది. తోటి విద్యార్థులే ఆసుపత్రికి తీసుకువెళ్లినట్లు సమాచారం.
వాటర్ ఉందా మా ఇంటికి?
వాటర్ కాదు, ముందు హాస్పిటల్ తీసుకెళ్ళండి బాబు. అది ఏముందో ఏంటో తెలియదు.
హాస్పిటల్ తీసుకొని తాగేసేది. వాటర్ వద్దు, మాట వద్దు, వాటర్ వద్దు, వాటర్ వద్దు.
వాటర్ ఇవ్వకూడదు, వాటర్ ఇవ్వకూడదు. ముందు అది ఏముందో ఏంటో తెలీదు.
హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఏమని తెలియదుగా.
అదేం చూడ సరే, అదేం చూడ.
అలాగే ముందు అదే పడిపోయింది, అవును, అది కూడా తీసుకెళ్ళండి ఒక పేపర్.
హాస్పిటల్ తీసుకో. మీరు ఇంత అవాయిడ్ చేయకూడదండి.
పేపర్లో పెట్టి అది కూడా తీసుకెళ్ళండి హాస్పిటల్కి. ఆ డబ్బా కూడా తీసుకెళ్ళండి, దాని బట్టి ట్రీట్మెంట్ ఇస్తారు.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని 20 వార్డులో ఉన్న సీతారాంపేటలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరం రాజమండ్రి డెల్టా హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసినట్లు బీజేపీ పశ్చిమ గోదావరి జిల్లా మీడియా కన్వీనర్ నడిచి సోమేశ్వరరావు తెలియజేశారు. ఈ సందర్భంగా మెడికల్ క్యాంపును నర్సే సోమేశ్వరరావు ప్రారంభించడం జరిగింది. ఈ శిబిరానికి వచ్చిన ప్రజలకి బీపీ, షుగర్, ఈసీజీ, ఎకో తదితర పరీక్షలు చేయడం జరుగుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో పాని మధుసూదన్, రెహమాన్, జనసేన పట్టణ అధ్యక్షులు వర్తనపల్లి కాశీ, కాంగ్రెస్ నాయకులు ఎం బాబ్జీ పాల్గొన్నారు.
చిన్న వీడియో క్లిప్పింగ్ తీయమ్మా. అందరూ పక్కన డెల్టా హాస్పిటల్ కూడా మనం మీరు కూడా ఇప్పుడు ఈ రోజున సీతారాంపేటలో కనకదుర్గమ్మ తల్లి ఉత్సవాలు గత 9 సంవత్సరాలుగా కనకదుర్గ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉత్సవాలు చేయడం జరుగుతుంది. మరి ఉత్సవాలు చేయడమే కాకుండా మరి ఈ ఫ్రెండ్ సర్కిల్ మిత్ర బృందం ఈ రోజున పెద్ద ఎత్తున డెల్టా హాస్పిటల్ రాజమండ్రి వారి చేత వారి సౌజన్యంతో పేద ప్రజలకు ఉచితంగా రక్త నిర్ధారణ, ఈసీజీ, ఎక్కువ పరీక్షలు చేయించి వారికి కావలసిన అవసరమైన మందులు కూడా ఉచితంగా పంపిణీ చేయడాన్ని నేను కనకదుర్గ ఫ్రెండ్ సర్కిల్ మిత్ర బృందాన్ని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఎందుకంటే మరి అందరూ కూడా మన ఏదైతే అమ్మవారు ఈ విజయదశమిలో 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరగాలని కోరుకుంటా ఉంటారు. వచ్చిన ప్రతి భక్తుడికి కూడా అమ్మవారు ఆశీస్సులు ఇచ్చే విధంగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తారు. కానీ ఈ ఏర్పాట్లతో పాటు పేద ప్రజలకు కూడా ఉచిత వైద్యం, ఉచిత మందులు ఇవ్వాలని ఒక గొప్ప ఆలోచన కనకదుర్గ ఫ్రెండ్ సర్కిల్ కి రావడం చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే వాళ్ళ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక టెస్ట్ చేయించుకోవాలన్నా, ఒక రిసీప్ట్ పోయించుకోవాలన్నా సుమారు 500 నుంచి 1000 రూపాయలు ఖర్చు అవుతా ఉంది. కానీ ఒక పెద్ద సంస్థ డెల్టా హాస్పిటల్ అంటేనే ఈ ఈస్ట్ వెస్ట్ జిల్లాలోనే పెద్ద హాస్పిటల్. అటువంటి పెద్ద హాస్పిటల్ సౌజన్యం ఇక్కడికి రావడం అంటే మామూలు విషయం కాదు. అటువంటి పెద్ద హాస్పిటల్ తీసుకొచ్చి ఉచితంగా పేద ప్రజలకు అందించే విషయంలో కనకదుర్గ ఫ్రెండ్ సర్కిల్ కి పేరు పేరున అభినందనలు తెలియపరుచుకుంటూ వచ్చిన ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ పూర్తిగా మీ యొక్క వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత.
ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశానుసారం చింతలపూడి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ముఖ్య నాయకులతో సమీక్ష సమావేశం చింతలపూడి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు విసంపల్లి సుందర్రావు అధ్యక్షత నిర్వహించడం జరిగింది. మాజీ శాసనసభ్యులు జిల్లా party general secretary Unnamatla Eliza మీడియాతో మాట్లాడారు.
అంటే ఇక్కడ మన నియోజకవర్గం గురించి నేను మాట్లాడాను.
నేను అనుకున్నది ఏంటంటే 2024లో సెంటర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని అందరూ కూడా ఆశించారు. అందరూ కూడా ఆశించారు. కొద్దిలో మిస్ అయ్యింది, అది మీ అందరికీ కూడా తెలిసిన విషయం. కొద్దిలో మిస్ అయ్యింది. ఇందాక మన గౌరవ అధ్యక్షులు చెప్తా ఉన్నట్టుగా ఈ రోజున రెండు రాష్ట్రాల యొక్క ఫలితాలు వెల్లడవుతూ ఉన్నాయి. ఒక రాష్ట్రం జమ్మూ అండ్ కాశ్మీర్లో కాంగ్రెస్ మరి బలంగా గెలవడం జరిగింది. ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా స్పష్టమైనటువంటి మెజారిటీ, మంచి మెజారిటీతో గెలవడం జరిగింది. అలాగే హర్యానా రాష్ట్రంలో పోటాపోటీగా నువ్వా నేనా అన్నట్టు ఉన్నాయి ఇద్దరు.
మందే వస్తుంది అక్కడ కూడా.
సో మనం ఎదురు చూద్దాం, హర్యానా కూడా మనం గెలవాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. అయితే 2024లో కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుందని మనం అందరం కూడా భావించినప్పటికీ కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాల, కొద్దిలో మనం మిస్ అయ్యింది. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కి అనుకూలంగా ఉన్న పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఇది మనం కేంద్రంలో ప్రభుత్వం
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఎక్సైజ్ పాలసీని స్వాగతిస్తున్నామని చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ తెలిపారు. చింతలపూడి నియోజకవర్గ కామవరపుకోట మండల పర్యటనలో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
సార్, ఈ చింతలపూడి నియోజకవర్గంలో ఎక్సైజ్ పాలసీపై మీ అభిప్రాయం సార్?
గవర్నమెంట్ ఏదైతే పాలసీని రిలీజ్ చేసిందో ఎక్సైజ్ లిక్కర్ విషయంలో చాలా మంచి పాలసీ అది. ఈక్వల్ ఆపర్చునిటీ ఇచ్చే పాలసీ అది. చింతలపూడి మరి లిక్కర్ విషయంలో, షాప్స్ విషయంలో నేను అందరినీ కూడా మరి ఆన్లైన్లో ఎవరు వేస్తున్నారో వాళ్ళందరినీ నేను ఎంకరేజ్ చేస్తున్నాను. ఇంకా ఎవరైతే వేయాలనుకుంటున్నారో ఫ్రీగా వేసుకోండి, ఫ్రీగా బిజినెస్ చేసుకోండి. సో ఎటువంటి ఇబ్బందులు చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీలో ఈ లిక్కర్ సంబంధించి ఉండదు. మరి మీరు హ్యాపీగా ఆన్లైన్ వేసుకోండి, మరి హ్యాపీగా బిజినెస్ చేసుకోండి, చింతలపూడిని కూడా డెవలప్ చేయండి. సో నేను పాలసీని స్వాగతిస్తున్నాను. ఎవరైతే మరి ఈ యొక్క టెండర్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా నేను ఆల్ the best చెప్తున్నాను. సో చింతలపూడి ఎప్పుడు కూడా బిజినెస్కి ఓపెన్గా ఉంటుంది, మరి ఇన్వెస్టర్స్ కూడా ఓపెన్గా ఉంటుంది, ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో హ్యాపీగా వేసుకొని హ్యాపీగా బిజినెస్ చేసుకోండి. Thank you.
గత నెల రోజుల క్రితం మేజర్ డ్రైన్లలో సిల్ట్ పూడికతీతలో భాగంగా ఏలూరు నగరంలోని జిల్లా పరిషత్ సెంటర్ వద్ద గల ఇండోర్ స్టేడియం రోడ్లో ఉన్న లలిత స్వీట్ హోమ్ వద్ద డ్రైన్లో సిల్ట్ తొలగించేందుకు ఫుట్ పాత్ ను పగలకొట్టిన నగరపాలక సంస్థ అధికారులు తదనంతరం ఆ రంధ్రాన్ని పూడ్చకుండా నిర్లక్ష్యంగా వదిలివేయడంతో ఫుట్పాత్ నిర్మాణానికి వినియోగించిన ఐరన్ రాడ్లు బయటకు వచ్చాయి. ఎవరైనా అజాగ్రత్తగా ఆదమరిచి నడిస్తే ఊహించని ప్రమాదం సంభవించే అవకాశం ఉందని పలువురు విమర్శిస్తున్నారు.
Eluru నగరంలోని ఎస్వీఆర్కే ప్రైవేటు కాలేజీలో చదివిన విద్యార్థి అచ్యుత్ ఇటీవల ఉన్నత చదువుల కోసం తనకి సర్టిఫికెట్లు ఇవ్వమని యజమానిని అడిగాడు. నీ సర్టిఫికెట్లు ఇవ్వను, నీకు దిక్కున్న చోట చెప్పుకో అని కాలేజీ యాజమాన్యం చెప్పడం వలన మనస్తాపానికి గురై పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వెంటనే ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చగా మెరుగైన చికిత్స కోసం ఏలూరు వైద్యులు విజయవాడ ఆసుపత్రికి రిఫర్ చేశారు. ఈ సమయంలోనే కాలేజీ వద్ద విద్యార్థి సంఘాలు ధర్నా చేపట్టాయి. అయితే ఎప్పటి వరకు కాలేజీ యాజమాన్యం మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు విద్యార్థుల సంఘాలు ఆరోపిస్తూ ఉన్నారు. ఈరోజు కలెక్టరేట్ వద్ద విద్యార్థి సంఘాల నాయకులు ధర్నా చేపట్టారు. తన బిడ్డకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇస్తున్నట్లు తెలిపారు.
డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ మురళీకృష్ణను, ఎస్వీఆర్కే డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ మురళీకృష్ణను, ఎస్వీఆర్కే విద్యా సంస్థల కరస్పాండెంట్ మురళీకృష్ణను కేసు నమోదు చేయాలి. మురళీకృష్ణ పైన కేసు. విద్యార్థుల భవిష్యత్తును చేబోయిన అచ్యుత్ విద్యార్థి భవిష్యత్తును రద్దు చేయాలి. ఎస్వీఆర్కే విద్యా సంస్థల గుర్తింపు, ఎస్వీఆర్కే విద్యా సంస్థల గుర్తింపు, శ్రీ వైష్ణవి జూనియర్ కళాశాల గుర్తింపు అరెస్టు చేయాలి. కరస్పాండెంట్ మురళిని, కరస్పాండెంట్ మురళిని విద్యార్థిని అందించాలి. మెరుగైన వైద్య సదుపాయం అందించాలి. మెరుగైన వైద్య సదుపాయం.
కాకినాని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడిని పీడిఎస్యు. ఈ నెల 5వ తేదీన ఎస్వీఆర్కే మరియు శ్రీ వైష్ణవి విద్యా సంస్థల ప్రాంగణంలో చేయబోయిన అచ్యుతమైనటువంటి విద్యార్థి నా సర్టిఫికేట్ నాకు ఇవ్వండి అని చెప్పి విసుగు చెంది తిరిగి తిరిగి ఆ రోజు పాయిజన్ అంటే ఆ గడ్డి మందు తాగడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్నటువంటి బ్రదర్ కూడా హాస్పిటల్లో జాయిన్ చేశారు. అంత మీ అందరికీ తెలుసు. అయితే ఆ విద్యార్థికి న్యాయం చేయాలని మేము కళాశాలకు వెళ్ళి ఆందోళన చేస్తే మా మీద కేసులు పెట్టారు. కానీ ఆ విద్యార్థిని వేధించి ఈ రోజు సూసైడ్ చేసుకోవడానికి దారి తీసినటువంటి పరిణామాల నేపథ్యంలో ఎవరైతే క్రియాశీలక పాత్ర పోషించాడో మురళీకృష్ణ అన్నాడో అతని మీద ఇప్పటిదాకా కూడా ఒక కేసు కూడా ఫైల్ చేయలేదు. ఇప్పటికీ ఎమ్మెల్సీ అయిపోయింది. ప్రభుత్వ హాస్పిటల్లో, విజయవాడ హాస్పిటల్ ప్రిఫర్ చేశారు. అనేక రకాల ఎలిగేషన్స్ ఉన్నాయి. ఒకే బిల్డింగ్ లో Sri Vaishnavi junior college, SVRK degree college, Nagarjuna university study centre, exam centre, Andhra university exam centre, study centre, అపోస్ distance centre, అట్లాగే సూర్య హాస్టల్ కూడా బయట ఉంది. నెలన్నర క్రితం 6వ తేదీ చంద్రశేఖర్ బాబు గారికి రికార్డెడ్ గా మేము ఇచ్చాం, కంప్లైంట్ ఇచ్చాం. దాని మీద ఎక్కడా కూడా యాక్షన్ తీసుకోపోగా దాని మీద సమర్థిస్తూ ఆర్ఐ గారు మాట్లాడారంటే ఆర్ఐ గారికి ఈ కాలేజీ యాజమాన్యానికి సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాం.
మొన్న మా బాబు ఒక 4 డేస్ ముందు మురళి గారు అనే ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ కోసం అడుగుతున్నారండి. మళ్ళీ 2 నెలల నుంచి అడుగుతున్నారు సార్. అడిగినా కానీ ఇదిగో ఇస్తాను, ఇదిగో మీ ఇంటికి వచ్చేసింది సర్టిఫికేట్ అని లంచం ఒక 3,000, 4,000, 5,000 అని 1,00,000 రూపాయల వరకు వెళ్ళిపోయారు సార్. వెళ్ళిపోయిన తర్వాత మేము కొంత ఇస్తామన్నాం సార్. అయినా కానీ సరే మళ్ళీ మొన్న రమ్మన్నారండి, ఇస్తాను రండి అన్నారండి. అంటే బాబు వెళ్ళాడండి. వెళ్ళినప్పుడు బాబుకి సిమ్లాలో సీట్ వచ్చిందండి, ఫోరెన్సిక్ డాక్టర్ గా సీట్ వచ్చిందండి. అక్కడ వాళ్ళు అక్కడ కూడా ఫీజు కట్టారండి. ఫీజు కట్టినప్పుడు అక్కడ ఇంటర్మీడియట్ 10th ఇచ్చేసారండి. ఇంటర్మీడియట్ కూడా కావాలన్నారండి సర్టిఫికేట్. దాని వలన మొన్న 1 మంత్ అవుతుందండి వచ్చి ఇక్కడ సార్ని మురళీ గారిని అడిగారండి. నా కేవలం నేను సర్టిఫికేట్ కోసం వచ్చాను, అక్కడి నుంచి ఇక్కడికి నేను ఛార్జీలు పెట్టుకుని వచ్చాను. ఆ సార్ ఏమో ఆర్ఐఓ దగ్గరికి వెళ్ళారండి. ఆర్ఐఓ దగ్గరికి వెళ్ళి అయితే మేము
ఏలూరు జిల్లా మండల కేంద్రమైన లింగపాలెంలో ఆర్టీసీ బస్టాండ్ నిరుపయోగంగా పడి ఉంది. ప్రయాణికులు నిలబడడానికి నీడ కూడా లేక ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. బస్టాండ్కు వచ్చిన ప్రయాణికులు ఎండకు వానకు ఇబ్బందులు పడుతున్నారు. అలాగే వాటర్ ట్యాప్ ఏర్పాటు చేయాలని అంటూ ఉన్నారు. ఏపీఎస్ఆర్టీసీ వారు స్పందించి బస్టాండ్ ఆవరణను శుభ్రపరచాలని తెలియజేశారు.
న్యూస్ పెడతాలేండి.
బస్సు ఆగని బస్ స్టాండ్ అని పెట్టచ్చు.
అసలు బస్ స్టాండ్ ఉంటే బస్సు ఆగేది. ఏనే
అక్కడ బండి కవర్లో పెట్టండి మామయ్య గారు, కవర్లో.
ఏనే అసలు బస్ స్టాండ్ కనబడితే బస్సు ఆగేది, బస్ స్టాండ్ కనబడట్లేదుగా.
కనపడితే కదా అసలు కొంచెం ఆపమన్నా కదా, అక్కడ బస్ స్టాండ్ ఉందని తెలిసా కానీ ఆపట్లేదు మరి చెప్పండి.
కారణంగా ఆర్టీసీ బస్సు కూడా అక్కడ ఆగట్లేదు పరిస్థితి. అర్థమైందారా?
పందులు పందులు కొనుక్కుంటారు.
లింగపాలెం ప్రభుత్వం నిర్వహించే పొలంబడి కార్యక్రమాన్ని రైతులు సద్వినియోగపరచుకోవాలని లింగపాలెం మండల వ్యవసాయ అధికారి కోటగిరి మురళీకృష్ణ తెలిపారు. మంగళవారం కొత్తపల్లి నరసన్నపాలెం గ్రామాల్లో పొలంబడి కార్యక్రమాన్ని నిర్వహించారు.
లింగపాలెం మండలంలో కొత్తపల్లి నర్సన్నపాలెం గ్రామంలో పొలం పిలుస్తుందనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మన వ్యవసాయ శాఖ మరియు అనుబంధ శాఖలైన సిబ్బంది పాల్గొనడం జరిగింది. వారందరూ కూడా మన ప్రభుత్వం నుంచి ఏ ఏ పథకాలు వస్తున్నాయి అనేది రైతులకు వివరించడం జరిగింది. అలాగే మన క్షేత్రస్థాయిలో సమస్యలు ఉన్నట్లయితే అవి తెలుసుకొని వాటిని అక్కడ వెంటనే పరిష్కరించడం జరిగింది.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వరి మరియు ఇతర పైర్ల కింద ఏ అయితే పురుగులు తెగుళ్ళు ఉన్నాయో వాటి మీద చర్చించి రైతులకి సూచనలు సలహాలు ఇవ్వటం అనేది జరిగింది.
బస్సే 35 మినిట్స్ అయితే సెకండ్స్ అయితే పర్వాలేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.